శిల్పా నాయకత్వం, శిల్పా నాయకత్వం, శిల్పా రవిచంద్ర నాయకత్వం. జై శిల్పా. మేమంతా సిద్ధం, సిద్ధం, మేమంతా సిద్ధం, మేమంతా సిద్ధం. ఈరోజు మా 38వ వార్డు YSR నగర్ నందమూరి నగర్కి సంబంధించిన వార్డు సంబంధంగా దాదాపు 1000 మందితో బస్సులు, బైక్ ర్యాలీతో భారీగా బయలుదేరుతున్నాం. కాబట్టి మేమంతా సిద్ధం అనే కార్యక్రమానికి, మా వార్డు ప్రజలంతా సిద్ధం అనే కార్యక్రమానికి బయలుదేరుతున్నారు. కాబట్టి మరి ఈ నంద్యాల జిల్లాలో సిద్ధం అనే కార్యక్రమం కూడా భారీగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే మా వార్డు అంతా సిద్ధంగా ఉంది. ఎలక్షన్లలో సిద్ధంగా అందరికీ మేమంతా సిద్ధం అని చెప్పేసి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓటేయడానికి కూడా జగనన్నని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా సిద్ధం సభకు పోతున్నాం, బయలుదేరుతున్నాం. కాబట్టి భారీ సభకు రావాల్సిందిగా కోరుతున్నాం జనాల్ని. కాబట్టి ఈ జనాల్ని చూసే అవతల భయపడి పోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ భయం
జై జగన్! జై జగన్! రవీంద్ర నాయకత్వం! రవీంద్ర నాయకత్వం!
జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు సిద్ధం అనే కార్యక్రమానికి విచ్చేయనున్న ప్రతి ప్రజలకు నా నమస్కారాలు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులకు మేము మీ ఇంటికి చేసింటే మాకు ఓటేయండి అనే ఒకే ఒక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీటింగ్కి స్వచ్ఛందంగా వచ్చిన దినము మా వార్డు నుంచి తండోపతండాలుగా వస్తున్నారు. ఇంకా ఈ వార్డే కాదు, చాలా వార్డుల నుంచి వస్తున్నారు. ఈరోజు సిద్ధం మీటింగు ఒకసారి నంద్యాల జిల్లాను మరొకసారి చూపిస్తుంది అనేది కూడా విషయం తెలియజేస్తున్నాము. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.